Smuggler star Allu Arjun. అసలు ఏం సినిమా అన్న, ఇలాంటి సినిమా తీసాడని లైఫ్లో ఎక్స్పెక్ట్ చేయలే అల్లు.
Pushpa public talk 2000 కోట్లకి అద్దరిపోయేటువంటి రేంజ్లో పక్కా Pushpa 2 movie premiere talk show వచ్చేసింది. ఇప్పటికే పుష్ప సినిమాకి సంబంధించి వచ్చిన ఆ టాక్ని చూసి అందరూ బెంబేలెత్తిపోతున్నారు. 2000 కోట్లు పక్కా వసూలు గ్యారంటీ అంటూ ఇప్పటిదాకా ఉన్నటువంటి రికార్డులు అంతా కూడా మామూలుగా ఉండవంటూ చెప్తున్నారు. కాబట్టి పుష్ప 2కి సంబంధించిన విషయంలో ఖచ్చితంగా ఏ రేంజ్లో ఉంటుందనేది ఇప్పటికే అల్లు అరవింద్ సైతం చెప్పేశారు. ఎందుకంటే డిసెంబర్ 5న రాబోతోంది ఈ సినిమా. డిసెంబర్ 4 నుంచే ప్రీమియర్స్ అయితే వచ్చేస్తాయి. మరి పుష్ప ఫస్ట్ బ్లాక్ బస్టర్ అవ్వడంతో ఎక్స్పెక్టేషన్స్ కూడా వేరే రేంజ్లో ఉంది. ఇక అయితే మగధీర ఆ తర్వాత వచ్చినటువంటి ఈ పుష్ప సినిమాకి ఆ రేంజ్లో రావాలని నిజంగానే పుష్పకి సంబంధించి ఎంతో హార్డ్ వర్క్ చేశారు. కాబట్టి మరి జనాలు ఎవరు కూడా ఇంతసేపు అంటే ఇన్ని ఏండ్లు దీనికోసం ఎంత కష్టపడ్డారనేది సినిమా చూస్తే మీకే అర్థమవుతుంది అంటూ చెప్తున్నారు. సో మైత్రి వాళ్ళు ఎన్ని సినిమాలు ఎలా తీస్తున్నారు, ఎన్ని హిట్లు ఇస్తున్నారో అర్థం కావడం లేదని, మగధీరలాగా ఇండస్ట్రీ హిట్ అవుతుందేమో చూడాలి అంటూ చెప్పారు. సో వారం రోజుల క్రితమే పుష్ప 2కి సంబంధించి ప్రీమియర్ చూసేశానని, ఖచ్చితంగా ఈ సినిమా బ్లాక్ బస్టర్ అవుతుందంటూ చెప్తున్నారు. కాబట్టి పుష్ప 2 మూవీకి ప్రీమియర్ టాక్ షో ప్రకారం 2000 కోట్లు వచ్చేస్తుందని, ట్రిపుల్ ఆర్ అలాగే సలార్ సినిమా రేంజ్లో ఈ సినిమా కూడా ఇండస్ట్రీ బాక్స్ ఆఫీస్ని హిట్ చేస్తుందంటూ అందరూ కూడా చెప్పేస్తున్నారు. కాబట్టి అల్లు అర్జున్ అభిమానులు పండుగ చేసుకోవడానికి సిద్ధమైపోవాల్సిందే.